హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగముచే సహజ విరక్తి సత్సంగముచే సహజ విరక్తి ఆ విరక్తియే రహిత భ్రాంతి ఆ విరక్తియే రహిత భ్రాంతి భ్రాంతి తీరితే శాంతి సహనం భ్రాంతి తీరితే శాంతి సహనం స్థిమితం శాంతే జీవన్ముక్తి స్థిమితం శాంతే జీవన్ముక్తి.
భావము: హృదయంలో ప్రకాశిస్తున్న సత్తును గుర్తించి ఆ సత్తే అంతటా ఉందని గుర్తెరిగి ఆ సత్తుతో ఉండడమే సత్సంగం. మనలో అంతర్యామిగా ఉన్న స్వామి సర్వాంతర్యామి అని, అందరిలో అన్నింటిలో ఉన్నది తానే అని అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే సత్సంగం. ఈ సత్సంగంతో వైరాగ్యం స్థిరపడుతుంది. ఈ సత్తును కూడా అధిగమించి భ్రాంతిరహితమై శాంతపడి స్థిమితంగా ఉన్నది ఉన్నట్లుగా ఉండటమే నిశ్చలతత్వం. అదే జీవన్ముక్తి. కదిలే నేను నుంచి కదలని నేనుకి ప్రయాణం, అక్కడ స్థిరపడటం గురించి భజగోవిందంలోని ఈ శ్లోకంలో భగవత్పాదులు వివరించారు. ఈ ప్రయాణానికి ఆరంభం సద్గురువుని అనుసరించి ఆ సద్గురు కృపతో అంతర్ముఖమై లోపల ఉన్న గురుతత్వాన్ని గుర్తించి అది అంతటా ఉంది అని గుర్తించడం. ఇది ఆచరించి అనుభవపూర్వకంగా తెలుసుకొని ముక్తులవ్వండి అని స్వామి బోధ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.